ఇక వివరాల్లోకి వెళ్తే, చింతలపూడి నియోజకవర్గ చింతలపూడి ఆంతోనీ నగర్లో సోమవారం నిర్వహించిన రా కదిలిరా బహిరంగ సభకు తెదేపా శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, మాజీ మంత్రి పీతల సుజాత, ఏలూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బడేటి చంటి, మాజీ ఎంపీ మాగంటి బాబు, జిల్లా టీడీపీ పార్టీ కార్యాలయ ఇన్ఛార్జి పాలి ప్రసాద్, చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జి గంటా మురళీతో పాటు మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ ఇన్ఛార్జీలు, రాష్ట్ర నాయకులు చంద్రబాబుకు పుష్పగుచ్చాలను అందజేసి దుస్సాలువలతో ఘనంగా సత్కరించారు. తొలుత స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం జరిగిన సభలో పార్టీ శ్రేణులను ఉత్తేజపరుస్తూ జగన్ ప్రభుత్వంపై చలోక్తులను విమర్శిస్తూ క్యాడర్ను ఉత్తేజపరిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒక్క అవకాశం అంటూ అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్ అన్ని వర్గాల ప్రజలను మభ్యపెడుతూ అరాచక పాలన సాగించడమే కాకుండా మరొకసారి సిద్ధం పేరుతో ప్రజలను వంచించడానికి ముందుకు వస్తున్నారని, ప్రజలందరూ తస్మాత్ జాగ్రత్త అంటూ జగన్ కుటిల రాజకీయాలను తరిమికొట్టాలని, దానికి ప్రజలందరూ సంసిద్ధంగా ఉండాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. గత టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ ప్రస్తుత జగన్ పాలనలో అభివృద్ధిని ప్రజలకు అర్థమయ్యే రీతిలో సుదీర్ఘంగా వివరించారు. ఉండవల్లిలో కూర్చుని బటన్ నొక్కడమే పనిగా పెట్టుకున్నారని, అభివృద్ధి మాత్రం శూన్యమని విమర్శించారు. రానున్న ఎన్నికల్లో తెలుగుజాతి సత్తా చూపిస్తూ పార్టీ శ్రేణులందరూ సైనికుల్లా పనిచేస్తూ అరాచక పాలనకు చరమగీతం పాడేందుకు ప్రతి ఒక్కరూ సంసిద్ధంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం మాజీ ఎంపీ మాగంటి బాబు జన్మదినాన్ని పురస్కరించుకుని మాగంటి కుటుంబ సభ్యులు చంద్రబాబు సమక్షంలో పుట్టినరోజు కేక్ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు.
అణచివేత నుంచి
జిల్లా అధ్యక్షులు గోవిందరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
చితిని వెలిగి నీ చెయ్యే వేటు వేస్తుందని.
అందరికీ రా కదలిరా ఇచ్చేసిన పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, వీరాంజనేయులు గారికి, వేదికను అలంకరించిన మరి మన అందరూ కూడా ఒక పని చేయాల్సిన అవసరం ఉంది. చేద్దామా? బటన్ రెడ్డిని పంపడం సిద్ధంగా ఉన్నారా? రాష్ట్రాన్ని నుంచి తరిమివేసి తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో బంగారు ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి
గౌరవనీయ
పెద్దలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సభ తరపున మాగంటి బాబు గారికి కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రా కదలిరా ఈ యొక్క బహిరంగ సభ ఈరోజు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అందరు కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఇక్కడ రా కదలిరా అనే బహిరంగ దేనికైనా నేను సిద్ధమని చెప్పినటువంటి ఆ యొక్క జగన్మోహన్ రెడ్డికి, ఓ జగన్మోహన్ రెడ్డి, నువ్వు 3 ఉమ్మడి జిల్లాలు, కృష్ణా జిల్లా, తూర్పుగోదావరి జిల్లా
చేస్తే 80 దేశాల్లో ఆయన పాలనపై జయ జయధ్వానాలతో ఉద్యమం చేయటం జరిగింది. తెలుగుదేశం అధినేత ఎవరు? ఎవరు?
ఒక్క నిమిషం.
సభకు నమస్కారం. మింగేశాడు దరిమిల 2,50,000 ఎకరాలు ఎండిపోయినాయి.
చాలా సార్లు చింతలపూడికి వచ్చారు, కానీ ఈరోజు చింతలపూడి సభే వేరేగా కనబడుస్తా ఉంది నాకు. చింతలపూడి రా కదిలి రా పిలిపిస్తే చింతలపూడి జన ప్రభంజనం అయ్యింది. ఈ సభ చూసిన తర్వాత నిశ్చింతగా చెబుతున్నా, గెలుపు మంది. తమిళ యువతంతా తెలుగుదేశం జనసేనని. మీరు ఒక సైడ్ ఉంటే ఇంకా ఓటమి లేదు. నిన్న మాట్లాడుతున్నాడు, మొన్న ఒక మీటింగ్ లో మాట్లాడాడు, ఏదో ఇంటర్వ్యూలో ఒక మాట మాట్లాడుతూ నేను చాలా హ్యాపీగా దిగిపోతా, నాకేం నష్టం లేదు అని మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. నేను ఒకటే చెప్తున్నా, మీరు దిగిపోవడం కాదు, మిమ్మల్ని ఇంటికి పంపేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నిన్ను భరించే పరిస్థితిలో ఇక్కడ ప్రజలు లేరు. అందుకే అన్న ఇచ్చేది 10, దోచేది 100. నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయినాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా పెరిగాయా లేదా? ఆయన మొదటిసారిగా సీఎంగా ఉన్నప్పుడు మలేషియా నుంచి పామాయిల్ మొక్కలు తీసుకొచ్చి ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన నాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు వరకట్నం పోయింది, రివర్స్ కట్నం వచ్చిందంటే అది తెలుగుదేశం పార్టీ నా ఆడపిల్లలకి ఇచ్చిన ధైర్యం. పేదవాళ్ళు చూస్తే 2000 రూపాయలు పింఛనిచ్చి 3 పూట్ల అన్నా క్యాంటీన్లో 450 రూపాయలకే భోజనం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేశాడా లేదా ఈ చింతలపూడిలో నేను అడుగుతున్నా, సమాధానం చెప్పమని జగన్మోహన్ రెడ్డికి సవాలు విసురుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కానీ మీకు కూడా ఎన్నికల్లో మేము కూడా కొన్ని ఆయుధాలు ఇవ్వాలి యుద్ధం చేయడానికి. మీకేమైనా సేవ చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. సిద్ధమా ఓడించడానికి? సిద్ధమా ఓడించడానికి? గట్టిగా చేతులు చెప్పండి, ఎస్ మేము సిద్ధమని.
5-10 నిమిషాలు లేట్ అయినా నాకు హెలికాప్టర్ మిస్ అవుతుంది, కానీ మీ ఉత్సాహం చూశాను. ఇక్కడ చాలాసార్లు వచ్చాను, నా జీవితంలో ఎప్పుడు చూడలేదు. మరొక్కసారి ఇంత ఉత్సాహాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. జై హింద్.
It's about time. Psycho, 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 పోవాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమగటేరా. Psycho, psycho, psycho పోవాలి. రోడ్డు బడిలో.